Hi friends, welcome to Krupa fishing YouTube channel. Friends, ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం సముద్రం వేటకి వెళ్ళినప్పుడు వచ్చిన తర్వాత మన చేప బొమ్మలలో టాపర్స్ కానీ ఇవి ఉంటాయి కదా, అవి తుప్పట్టి పాడైపోతాయి ముళ్ళులు. అయితే మనం వచ్చిన తర్వాత ప్రతిసారి మంచినీళ్ళతో కడిగి పెట్టగలమా? పెట్టలేం. ఒక్కోసారి మర్చిపోతాం. అలా మర్చిపోయినప్పుడు ఏమైందంటే త్వరగా పాడైపోతాయి. సరే, ముళ్ళులు పాడైపోయిన తర్వాత మనకి ఎట్లాగో ఇంకా ఉపయోగపడవేమో అని కొంతమంది అనుకుంటారు. కొంతమంది తెలుసు ముళ్ళులు దొరికితే తీసుకొచ్చి వేసుకోవచ్చు, సపరేట్గా ఉంటాయని. వాటికి ఎంతో పెద్ద ఖర్చు అవ్వదు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవి తీసుకొచ్చాను నేను. ఇవి వచ్చి ఒక 50 రూపాయలు అయి ఉంటాయి. వీటితో మళ్ళీ మనం మన పాత బొమ్మలు ఏవైతే ఉన్నాయో కొత్త బొమ్మల్లాగా మనం తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎలా చేయాలి ఏంటి అనేది. అంటే అందరికీ తెలియకుండా ఉండదు, తెలుసు. తెలిసిన వాళ్ళు చూసి వదిలేండి, నచ్చితే లైక్ చేయండి. తెలియని వాళ్ళు ఈ వీడియో చూసి తెలుసుకుంటారు అని మాత్రమే వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, వీడియో నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you friends. Video మొత్తం చూడండి ఒకసారి. ఇది నా పాత బొమ్మ ఫ్రెండ్స్, ఇంతకుముందు వాడేవాడిని. ఈ ముళ్ళులు తుప్పట్ని అని చెప్పేసి కొంతకాలం నుంచి పక్కన పెట్టేసి ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ లైన్లో పెడుతున్నా. పెద్ద వేటకి వెళ్ళాలి ఫ్రెండ్స్. మీకు మరిన్ని వీడియోలు చూపించాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. పెద్ద పెద్ద చేపలు పట్టాలి, వేటాడాలి ఫ్రెండ్స్. పెద్ద చేపలన్నింటినీ ముక్కలు చేసేయాలి. ఖచ్చితంగా చేస్తాను, మీకు కూడా చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి, వీడియోలు మిస్ అవ్వద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అన్నీ వస్తాయి. వీడియో చేయాలి, మీ అందరికీ చూపించాలని కష్టపడుతూనే ఉన్నాను ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే వాతావరణాలు సరిగ్గా ఉండక, ఫిషింగ్ సరిగ్గా అవ్వక నేనైతే వెళ్తున్నాను. కానీ వర్కౌట్ అవనప్పుడు వీడియో ఏం పెడతాంలే అని చెప్పేసి సరిగ్గా పెడతలేదు ఫ్రెండ్స్. వీడియో కోసం ట్రై చేస్తున్నా, మంచి మంచి వీడియోల కోసం. మొన్న పెద్ద చేప ఒకటి మిస్ అయింది, దాన్ని ఎలాగైనా పడతాను, పట్టి మీ అందరికీ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా పట్టాలి ఏంటి అన్నీ చూపిస్తాను. ఈ బొమ్మ వచ్చి ఒక్కొక్కటి 250, 280, 300 అలా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ బొమ్మ ఇంకా ముళ్ళు పాడైపోతే కొంతమంది పక్కన పడేస్తారు, దానికి ఎంతో ఖర్చు అవ్వదు. అది వచ్చి ఒక ముళ్ళు 20 రూపాయలు అలా ఉంటుంది. దానికి ఒక క్లిప్ వేయాలి, అది ఒక 5 రూపాయలు 10 రూపాయలు అలా ఉంటాయి, అంతే, ఎంతో ఖర్చు అవ్వవు. ఇవే అవి ఇలా వేసుకోవాలి. ఈ ముళ్ళులు వేసేటప్పుడు చేతుల్లో గుచ్చుకుపోతాయి ఫ్రెండ్స్, చాలా షార్ప్గా ఉంటాయి ముళ్ళులు, జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పుడంతా ఎక్కువ శాతం కొరమేళ్ళకి వాడుతున్నాను ఫ్రెండ్స్. ఇవి తగ్గించేసాను, పక్కన పెట్టాను, గ్యాప్ ఇచ్చాను. షీ ఫిషింగ్కి గ్యాప్ ఇచ్చాను, మళ్ళీ మొదలు పెడతా. చూడండి ఫ్రెండ్స్, వీడియోలు చూసి లైక్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. 2 డేస్లో వెళ్తున్నాను ఫ్రెండ్స్ ఆల్రెడీ పెద్ద వేటకి, ఆటకే. ఆట ఆడతాను ఫ్రెండ్స్, వేటాడతాను ఫ్రెండ్స్. మీ అందరికీ ఖచ్చితంగా చూపిస్తాను చేపల్ని ఎలా పట్టాలి, వేట ఎలా ఆడాలి అనేది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి వీడియో, తప్పకుండా మిస్ అవ్వద్దు. ఈ పాపర్లు అంటారు ఫ్రెండ్స్ వీటిని, టాపర్లు ఉంటాయి అవి వేరు, ఇవి పాపర్లు. మొన్న టాపర్ ఒకటి పోయింది ఫ్రెండ్స్, గాల్లో ఎగిరిపోయింది, క్లిప్ ఊడిపోయి. ఇప్పుడు నేను తగిలేస్తున్నాను కదా, అలాంటి క్లిప్పులు ఉంటాయి, ఆ క్లిప్పు జారింది, వెళ్ళిపోయింది. అదైతే 300 అనుకుంటా పోయింది. దానికే మొన్న పండుగప్ప కొట్టింది ఫ్రెండ్స్. 5 కేజీలు 6 కేజీలు ఉంటుంది పండుగప్ప. సరిగ్గా తగల్లా, మిస్ అయింది చేప. దానికోసమే ట్రై చేస్తున్నాం మళ్ళీ ఆ సైజు చేప కొట్టాలని. ఇవన్నీ దానికే సిద్ధం చేస్తున్నా. రేపో ఎల్లుండే వెళ్ళాలి, ఖాళీ చూసుకుని వెళ్తాను ఫ్రెండ్స్ వేటకి ఖచ్చితంగా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇలా తిరుగుతూ ఉంటుంది వాటర్లో వెళ్తున్నప్పుడు సౌండ్ వచ్చుద్ది. ఆ సౌండ్కి చేప అట్రాక్ట్ అవుద్ది. అది వచ్చి చేప వెళ్ళిపోతుందని చెప్పేసి గబిక్కిన దీన్ని వచ్చి పట్టుకోగానే దీనికి దిగిపోతాయి, మనకి పని అయిపోద్ది, చేప పడిపోద్ది. చూస్తా ఉన్నాను, వీడియో చూపిస్తా. ఇవి దానికోసమే ట్రై చేస్తున్నా. అయిపోయినాయి ఫ్రెండ్స్, రెడీ అయిపోయినాయి, రెండు రెడీ అయిపోయినాయి, కొత్తలాగా తయారైపోయినాయి ఫ్రెండ్స్. ఇగోండి రెండు. కొన్నాళ్ళు వీటికి మళ్ళీ లైఫ్ వచ్చింది. యుద్ధానికి సిద్ధం. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.